శ్రీ దత్తాత్రేయ గురుచరిత్ర. శ్రీ గురుచరిత్ర గ్రంథమహత్యం. ఆధ్యాత్మయోగ విద్యోపదేశాన్ని చేసే పరమ సద్గురువులు చాలా తక్కువగా ఉంటారు. మనకు అలాంటి సద్గురువులు అవసరం ఎంతైనా ఉంది. శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని నియమనిష్టలతో నిత్యపారాయణ చేస్తున్న వారిని దత్తాత్రేయుడు తనే మన మనస్సుకు దగ్గరగా నిలిచి సిద్ధపురుషుల వద్దకు పంపుతారు, లేదా ఆ సిద్ధపురుషులే మన వద్దకు వచ్చేటట్లు చేస్తారు. గాణగాపురం అనే గ్రామంలో నివసిస్తున్న ఒక ధనవంతుడు తనకు మగ సంతానం కలిగితే 10,000 మందికి అన్న సంతర్పణ చేస్తానని మొక్కుకుని శ్రీ గురుచరిత్రను అత్యంత నియమ నిష్టలతో పారాయణ చేశాడు. త్వరలోనే అతనికి మగ సంతానం కలిగింది. సంతానం కలిగిన తర్వాత అతడు వ్యాపారంలో పూర్తిగా నష్టపోయి సర్వం పోగొట్టుకున్నాడు. ఆ దిగులుతోనే మరణించాడు. ఆ ధనవంతుని భార్య తన కుమారుడిని కాయకష్టం చేసి పోషిస్తూ ఉంది గాని తన భర్త మొక్కు చెల్లించలేదని భయపడి ఆ దత్తాత్రేయుడినే ప్రార్థించింది. ఆ రాత్రి దత్తాత్రేయుడు ఆమెకు స్వప్నంలో కనిపించి, ఆమె అక్కల్కోట స్వామిని నేనే, నీవు కనుక ఆయనకు భిక్ష పెడితే 10,000 మందికి భోజన సంతర్పణ చేసినట్లే, నీకు మంచి జరుగుతుంది అని చెప్పెను. ఆమె అక్కల్కోట మహర్షిని దర్శించి భిక్ష పెట్టింది. అలా శ్రీ గురుదత్తానుగ్రహం వలన ఆమె భర్త మొక్కు తీర్చింది. సద్గురువు దర్శనం కూడా పొందింది. గుజరాత్ రాష్ట్రంలో తలంగపూర్ అనే గ్రామంలో కళ్యాణ్జీ అనే వ్యక్తి ఒకరుండేవారు. అతను పెళ్ళైన కొంతకాలానికి సంసారం మీద విరక్తి చెంది సద్గురువు కోసం శ్రీ గురుచరిత్ర పారాయణ చేసేవాడు. అలా చేస్తుండగా ఒకరోజు అతని దగ్గరకు ఒక సాధువు వచ్చి శ్రీ వాసుదేవానంద స్వామిని దర్శించుకోమని ఆదేశించాడు. నర్మదా నదీ తీరంలో ఆయన దగ్గరకు వెళ్ళి దర్శించుకున్నాడు. నీవు సంసారంలో ఉంటూ సాధన చేయమని సెలవిచ్చారు. త్వరలోనే అతడు గొప్ప సిద్ధుడై గౌతమి నదీ తీరంలో గూంజ్లో నివాసం ఏర్పరచుకుని శ్రీ గండా మహారాజ్గా ప్రసిద్ధికెక్కాడు. నరశోభావాడిలోని నివాసముంటున్న దంపతులకు పాండురంగడి అనుగ్రహం వలన వారికి ఒక కుమారుడు పుట్టాడు. అతనికి ఆ పాండురంగని పేరే పెట్టుకున్నారు. అతనికి 8వ ఏట అతని తల్లి శ్రీ వాసుదేవానంద స్వామి వారి దర్శనానికి తీసుకువెళ్ళింది. ఆ స్వామి ఆ కుర్రవాడిని కౌగులించుకుని, నేను మీ వాడినే అని అన్నారు. ఆనాటి నుండి ఆ కుర్రవాడు ఆ స్వామినే ధ్యానించేవాడు. ఒక రాత్రి స్వప్నంలో శ్రీ గురుచరిత్ర పారాయణ చేయి అనే దివ్యవాక్కులు వినిపించాయి. అకస్మాత్తుగా అతని మేనమామ మరుసటి రోజు వచ్చి శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని అతనికిచ్చాడు. పాండురంగడు భక్తి శ్రద్ధలతో శ్రీ గురుచరిత్రను చాలా కాలం దానిని నిత్యపారాయణ చేస్తూ కొన్నాళ్లకు దత్తానుగ్రహం వల్ల సన్యాసం తీసుకున్నాడు. శీతోష్ణ పాలన లెక్క చేయకుండా పాండురంగడు 108 సార్లు శ్రీ గురుచరిత్రను భక్తి శ్రద్ధలతో పారాయణం చేసి అనతి కాలంలోనే శ్రీరంగావధూత అనే పేరుతో స్థిరపడ్డాడు. చాలీస్గావ్ గ్రామంలో నివాసముంటున్న శంకరశాస్త్రికి మార్తాండ్ అనే కుమారుడు ఉన్నాడు. అతడు 11 సంవత్సరాల నుండే మంచి సద్గురువు కావాలన్న పట్టుదలతో సంధ్యావందనం, శ్రీ గురు చరిత్ర పారాయణం చేస్తున్నాడు. కొంతకాలానికి అతడు తండ్రి ఆశీస్సులతో నిరాహారంగా ఒక గదిలో ఏకాంతంగా ఉంటూ శ్రీ గురు చరిత్రను పారాయణం చేశాడు. ఎన్నాళ్లు గడిచినా తన కోరిక తీరకపోవడంతో అతడు బాధపడి అతని ముందు శ్రీ వాసుదేవానంద స్వామి సాక్షాత్కారమై, పుత్రా, ఎందుకు నీవు కఠోర దీక్ష చేస్తున్నావు అని అడిగారు. అందుకు మార్తాండ్ తనకు ఏదైనా మంత్రం ఉపదేశించమని అడుగగా ఆ స్వామి అతనికి ఒక మంత్రాన్ని ఉపదేశించి అంతర్ధానమయ్యారు. ఆ రోజు నుండి పూజ, శ్రీ గురు చరిత్ర పారాయణ, దత్తాత్రేయ నామస్మరణతో గడుపుతున్నాడు. కొద్ది కాలానికి అతనికి పెళ్లి జరిగి బిడ్డలు పుట్టాక భార్య మరణించింది. రెండవ భార్య కూడా ఆ విధంగానే మరణించింది. ఆ తర్వాత అతడు సన్యాసం స్వీకరించి యాత్రలు చేయసాగాడు. ఆయనకు దత్తస్వామి, నవనాథులు, అనసూయాదేవి దర్శనం కలిగింది. కొంతకాలానికి అతను శ్రీ నానే మహారాజుగా గొప్ప సిద్ధపురుషులయ్యారు. ఈ విధంగా అనేక మంది శ్రీ గురు చరిత్ర పారాయణ చేయడం వలన సిద్ధపురుషులయ్యారు. ఇంతెందుకు, శ్రీ సాయిబాబా తన భక్తులెందరికో శ్రీ గురు చరిత్ర పారాయణ చేయమని చెప్పేవారు. శ్రీ గురుచరిత్ర పారాయణ చేయడం వల్ల ఎటువంటి ప్రభావం ఉంటుందో చెప్పడానికి ఎవరికీ సాధ్యపడదు. శ్రీ గురుచరిత్ర గ్రంథ మహిమ. మాణ్గావ్ గ్రామంలో ఒకానొక పుణ్య దంపతులకు వాసుదేవ శాస్త్రి అనే పుత్రుడున్నాడు. అతడు తన వంశాచారంగా శ్రీ గురు చరిత్రను నిత్యపారాయణం చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి జ్యోతిష్యంలో ప్రావీణ్యం సంపాదించాడు. ఆర్తులకు వారి బాధలకు పరిష్కారం తెలిపేవాడు. ఒకరోజు ఒక రోగి బాధతో వాసుదేవ శాస్త్రి దగ్గరకు వచ్చి తన బాధను తొలగించమని వేడుకొన్నాడు. అందుకు వాసుదేవ శాస్త్రి అతడిని ఒక గోవును దానము చేయమన్నాడు. ఆ గోవు మీద ఆశతో వాసుదేవ శాస్త్రి తమ్ముడు ఈ గోదానం స్వీకరించి తమ్ముడు ఆ గోదానం స్వీకరించి అతడు జబ్బు పడ్డాడు. అప్పుడు వాసుదేవ శాస్త్రి తమ్ముడిని కోపగించి 2 గోవులను మరో బ్రాహ్మణునకు దానం ఇప్పించాడు. ఆ దానంతో అతడు రోగం నుండి విముక్తుడయ్యాడు. తపశ్శక్తితో ఇతరుల దోషాలను కూడా భరించగలిగేవారే దానం స్వీకరించాలనేవాడు వాసుదేవ శాస్త్రి. ఒకరోజు అతడు ఒక అడవిలో వెళుతుండగా దత్తాత్రేయుడు ఒక బోయవాడుగా కనిపించి అతన్ని పులి బారి నుండి రక్షించారు. ఆ రోజు రాత్రి కలలో కనిపించి నిన్ను పులి నుండి కాపాడింది నేనే అని చెప్పారు. ఒకసారి వాసుదేవ శాస్త్రి అతని తల్లి నరసోబావాడి వెళ్ళి ఒక ధర్మశాలలో ఉన్నారు. ఆ రోజు రాత్రి దత్తాత్రేయ స్వామి స్వప్నంలో దర్శనమిచ్చి ఈ ధర్మశాల చాలా శిథిలమైపోయింది. మీరు వేరొక చోటకు వెళ్ళండి అని చెప్పారు. మరునాటి ఉదయమే వాసుదేవ శాస్త్రి అతని తల్లి స్నాన సంధ్యలు పూర్తి గావించుకుని ధర్మశాల నుండి బయటకు రాగానే ఆ ధర్మశాల భవనం కూలిపోయింది. అలాగే ఒకనాడు వాసుదేవ శాస్త్రి తన భార్యను వెంటబెట్టుకుని దత్తక్షేత్రాలు దర్శిస్తున్నాడు. ఒకరోజు దత్తాత్రేయుడు కలలో కనిపించి, నేటి నుండి 4వ రోజున మీ ఇద్దరిని నా సన్నిధికి చేర్చుకుంటాను అని అన్నారు. అందుకు వాసుదేవ శాస్త్రి, నేను సన్యాసం తీసుకుంటాను కాబట్టి నా భార్యను మాత్రమే మీ సన్నిధికి తీసుకువెళ్ళండి అన్నాడు. వాసుదేవ శాస్త్రి భార్యకు మరుసటి రోజే కలరా వచ్చి కొద్ది రోజులలో మరణించింది. ఆమెకు కర్మ చేసిన 14వ రోజున వాసుదేవ శాస్త్రి సన్యాసం తీసుకున్నాడు. ఆ రోజు రాత్రి దత్తాత్రేయుడు గోవిందస్వామి రూపంలో కలలో కనిపించి మరునాటి నుండి భిక్షువుగా జీవించమని సెలవిచ్చారు. ఆనాటి నుండి వాసుదేవ శాస్త్రి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామిగా ప్రసిద్ధి చెందారు. వాసుదేవానంద సరస్వతి రచించిన మంత్రాత్మక శ్లోకములు. సర్వబాధల నివారణకు నమస్తే భగవాన్ దేవా దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధల ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే. సర్వరోగాల నివారణకు నమస్తే భగవాన్ దేవా దత్తాత్రేయ జగత్ప్రభో సర్వరోగాల ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే. సర్వ సంకటాల నివారణకు అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయ దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవసంకటాత్. దారిద్రాల నివారణకు దరిద్ర విప్రగేహేయ శాకం భుక్తోత్వమశ్రియం దదౌ శ్రీ దత్తదేవః సదా దారిద్ర్యాత్ శ్రీప్రదోవతు. సంతానం కోసం దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టద సదా దారిద్ర్యాత్ శ్రీప్రదోవతు. ఉన్నత విద్య కోసం విద్వత్పుత మవిద్యం యత్ అగతం లోకనిందితం భిన్నజిహ్వం బుధం చక్రే శ్రీదత్తం శరణం మమ. సౌభాగ్యం కోసం జీవయామాస భర్తారం మృతం సత్వం హి మృత్యుః మృత్యుంజయః స యోగీంద్రః సౌభాగ్యం మే ప్రయచ్చతు. రుణ విమోచనం కోసం అత్రేరాత్మ ప్రదానేన యో ముక్తో భగవాన్ రుణాత్ దత్తాత్రేయం తమీశానం నమామి రుణముక్తయే. ఈ కోరికలు తీరాలంటే మంత్రాత్మక శ్లోకాలను ప్రతిరోజు ఉదయం తలారా స్నానం చేసి 1000 సార్లు కానీ 108 సార్లు కానీ మంత్రజపం చేయాలి. ఈ విధంగా 40 రోజులు చేయాలి. శ్రీ దత్తావతార పంచకం. మన దేశ చరిత్రలో ప్రసిద్ధిగాంచిన కాలం 1850 నుండి 1951లో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి అవతరించారు. అంతేకాక ఆ కాలంలో విశ్వసద్గురువు దత్తాత్రేయ స్వామి 5 రూపాలలో కూడా అవతరించారు. ఆ 5 దత్తావతారాలు శ్రీ షిరిడి సాయిబాబా, శ్రీ అక్కల్కోటి స్వామి, ధునీవాలా దాదా, తాజుద్దీన్ బాబా, గజానన మహారాజ్. ఈ విషయాన్ని శ్రీ షిరిడి సాయిబాబా ఒక భక్తునితో వివరంగా తెలియచేశారు. అంతేకాదు, సద్గురువు దర్శనం కోసం శ్రీ గురు చరిత్ర పారాయణ గావించే భక్తులకు దత్తాత్రేయ స్వామి స్వయంగా తెలిపారు. శ్రీ వాసుదేవానంద సరస్వతుల వారు వీరిలో ముగ్గురిని దర్శించుకున్నారు. ఒకనాడు ఒక భక్తుడు శ్రీ వాసుదేవానంద స్వాముల ఆధ్వర్యంలో ఒక యజ్ఞాన్ని చేయడానికి పూనుకున్నాడు. అప్పుడు ఆయన, నాయన, సాక్షాత్తు దత్తావతారమైన శ్రీ అక్కలకోట స్వామి దివ్య సన్నిధిలో ఈ యజ్ఞాన్ని నిర్వహించడం ఎంతో శ్రేయస్కరం, లేదంటే వారి అనుమతితో ఇక్కడ జరిపించవచ్చు అని అన్నారు. అలాగే ఒకనాడు ఆయన శ్రీ అక్కల్కోటి స్వామిని దర్శించుకున్నారు. ఆ విధంగానే శ్రీ గజానన్ మహారాజులను కూడా దర్శించుకున్నారు. ఈ రకంగా శ్రీ దత్తాత్రేయ స్వామి 5 రూపాలుగా అవతరించి మనల్ని అందరినీ కాపాడుతున్నారు. కాబట్టి శ్రీ గురు చరిత్రను ఎవరు భక్తి ప్రవత్తులతో ప్రతిరోజు పారాయణ చేస్తారో వారికి శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా వారిల దివ్య కటాక్షం దొరుకుతుంది. శ్రీ దత్త ప్రదక్షిణం. ఏనాటి నుండో అనేక మంది మహర్షులు ఆచరిస్తున్న ప్రదక్షిణా విధానం ఇలా ఉంది. వేకువజాముని నిద్ర నుండి లేచి స్నాన సంధ్యలు పూర్తి చేసుకుని అపవిత్ర పవిత్రోవా సర్వావస్థాన్ గతోపి వాహ యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచి అనే శ్లోకాన్ని రాగయుక్తంగా చదివి ఒక చెక్క పీటను శుభ్రంగా కడిగి దాని మీద ముగ్గులు వేసి ఆ పీట మీద దత్తాత్రేయ స్వామి చిత్రపటాన్ని, శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని పెట్టాలి. వాటి మీద దీపాన్ని 112 ప్రదక్షిణలు అయ్యే వరకు ఉండేలా నూనె పోసి అమర్చాలి. అప్పుడు నమస్వే యోగి రాజేంద్ర దత్తాత్రేయ దయానిధే స్మృతిదేమి మాం రక్ష భక్తితే దేహిమే దృఢాం అనే శ్లోకాన్ని చదువుతూ ప్రదక్షిణ చేయాలి. యోగి రాజేంద్ర దత్తాత్రేయ, ఓ దయానిధి, నీకు వందనాలు. నాకు మీ మీద మనస్ఫూర్తి అయిన భక్తిని ప్రసాదించి నన్ను కరుణించు అని దీని అర్థం. మొదటి ప్రదక్షిణ అయిపోగానే ఓం వరదాయ నమః అని చెబుతూ ఆ తర్వాత ప్రతి ప్రదక్షిణం చివర కార్తవీర్యాది రాజరాజ్యప్రదాయ నమః, అనఘాయ నమః, విశ్వశ్లాఘాయ నమః, అమితాచారాయ నమః, దత్తాత్రేయాయ నమః, మునీశ్వరాయ నమః, పరాశక్తి పదాశ్లిష్టాయ నమః, యోగానందాయ నమః, సదోన్మదాయ నమః, సమస్త వైరి తేజోహృతే నమః, పరమామృత సాగరాయ నమః, అనసూయాగర్భరత్నాయ నమః, భోగమోక్ష సుఖప్రదాయ నమః, శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతీ స్వామి సద్గురు పాదుకాభ్యాం నమః అని ఒక్కొక్క నామాన్ని జపించుకోవాలి. ఇలా నామాన్ని చెబుతున్న ప్రతిసారి సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉండాలి. ఇలా 112 ప్రదక్షిణాలు పూర్తి చేయాలి. ఆ తర్వాత ప్రశాంతంగా క్రింద కూర్చుని పైన చెప్పిన నామాలే 108 సార్లు జపించాలి. శ్రీ దత్తాత్రేయ స్వామి సాక్షాత్కారం కోరుకునేవారు శ్రీ గురుచరిత్ర పారాయణ ప్రదక్షిణలు పైన చెప్పిన విధంగా చేయాలి. ఓం శ్రీ గణేశాయ నమః.